హాయ్ ఫ్రెండ్స్, మా ఛానల్ YY కళాకారుల టీవీ. కళను గౌరవించండి, కళాకారులను ప్రోత్సహించండి. ఈ ప్రోగ్రాం గద్దపాక కాడ తీసుకొచ్చిన లవకుశ యక్షగానం. ఆ ఈ వీడియో చూసి లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు సబ్స్క్రైబ్ చేయండి, మాకు సపోర్ట్ చేయండి.
ముని కన్యలార వెనుడిక మీరలు అనుదినముల మీరలిప్పుడు యతివకు సేవలు మలమల రంగ సలుపుడి జనకుని సుత ఈమె పేరు జానకి వినుడి. ఓ మునికన్యలారా, ఈ జనక మహారాజు పుత్రిక జానకి దేవి అని అందురు. ఈమెకు నిండు శూరాలి. ఈమె సేవలకై ఎల్లవెల్ల సేవలు చేసి చెడునే నిండు.
కదా, అట్లాగే చేసినాం కదా.
నొప్పులధికమాయేనమ్మా, పూర్వాదలనే ముద్దులమ్మా.
అది కనపడదు కాదే, లైట్ మళ్ళీ కనపడదు. ఏమున్నది?
పూల కుప్ప మీరి పూలే ఇదురండి, పూల కుప్ప మీరి పూలే ఇదురండి. చెప్పానవి కాదు తెలియాలో ఈ వేళ.
రుక్కుమని నడుము దొక్కే
అయ్యలివేని బాధ ఎటు వాలే తాలు, అలివేని బాధ ఎటు వాలే తాలు. తెలియాల రాముని సౌఖ్యముగా దూరభారము చూడరమ్మా, నాకు దూలాన పలుపేయారమ్మా. ఊరి బాధలు కొలది తలగలేను, ఊరి బాధలు కొలది తలగలేను. ఆరి మనులార నడుమన్న నొచ్చే.
కుశకుమారుడనురా నే కుశలవర్ధనుడరా, నే కుశలవర్ధనుడరా కుశకుమారుడనురా. చకితమతేజుండను నీ సగలిత గయుడను నే కుశలవర్ధనుడరా కుశకుమారుడనురా. ఒరే సేవక,
మహారాజా, నీకు ఏ వందనములు.
నేను సీతాదేవి ప్రథమ కుమారుడను, నా నామం కుశకుమారుడని అందును.
నీవు సీతాదేవి ప్రథమ పుత్రుడవు, నీ యొక్క నామము కుశకుమారుడు.
ప్రథమ కుమారుడను, నామం కుశకుమారుడు అని అందును.
నీకెచ్చడు పోతున్నావు?
వాల్మీకి మహర్షి
లలితాగాత్రుండను నేల కుమారుడనురా, లలితాగాత్రుండను నే లవ కుమారుడనురా లలితాగాత్రుండను నే సాలకముని పాలకము ఈల తెంపలేచిన లలితాగాత్రుండను నే లవ కుమారుడనురా లలితాగాత్రుండను
సంటరే సంటరే
అయ్యా గోవులు.
పాట పాడిన సంటరే అన్నారు.
రే సీతాదేవి ద్వితీయ కుమారుడనై సాహసోపేతుడనై వాల్మీకి ఆజ్ఞానుసారంగా వర్తిస్తున్న వారును.
స్వామి, మీకు ఇదే వందనములు.
నా నామం లలిత కుమారుడు, నారి సూత్రధారి.
అయ్యో బాపురమే.
ఆ, స్వామి, మీ యొక్క నామము లలితా కుమారుడు, మీ యొక్క తల్లి పేరు సీతాదేవి.
లలిత కుమారుడు. సీతాదేవి.
మరి ఇప్పుడు ఎచ్చట పోతున్నారు?
ముని వాల్మీకి ఆశ్రమం వెళ్తున్నాము.
వాల్మీకి ఆశ్రమమునకు వెళ్తున్నారు.
ముని బాలుండనురా నే మోహనగా తుండరా ముని బాలుండనురా ముని బాలుండనురా నే మోహనగా తుండరా ముని బాలుండనురా. ఆ దిన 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 ముని బాలుండనురా నే మోహనగా తుండరా ముని బాలుండనురా.
ఒరే సేవక,
ఆ, స్వామి, మీకు ఇదే వందనములు.
నేను ఎల్లవేళ కుశకుమారుని లవకుమారుని ఎల్లవేళ వాళ్ళ సేవ చేసి ఉంటుంది. నేను వాళ్ళ ఆజ్ఞను మెసేది వాళ్ళను. నా పేరు గారుడు అని అందరు.
మీ యొక్క నామము గాలవుడు.
ఆ
మరి ఇప్పుడు లవకుమారులు కుశకుమారులకు నీ యొక్క సేవ చేస్తానికి సిద్ధంగా ఉన్నారు.
ఆ సిద్ధంగా ఉన్నవాడని రా నేను.
వారిని ఆటతో పాటుగా ఆటలాడి పాటలు వెళ్ళిపోతున్నారు.
ఆ సిద్ధంగా ఉన్నవాడని రా నేను.
ఇప్పుడు అతనికి పోతున్నా.
అచ్చడికే పోతున్నాను.
సేవక.
నా నామము వశిష్ఠుడు అందరూ. నేను శ్రీరామచంద్రుని గురువును. నేను శ్రీరామచంద్రుని వద్దకు పోతున్నాను కదా.
స్వామి, నీ యొక్క నామము వశిష్ఠ మహర్షి.
అవును కదా, నేను శ్రీరామచంద్రుని వద్దకు వెళ్తున్నాను.
ఇప్పుడు ఎచ్చడికి వెళ్తున్నావు? అలాగే వేం చేయుడి.
ఆసీత ఆసీత భువన సంజాత, ఆసీత ఆసీత భువన సంజాత, అడవి పాలైపోతీవా ప్రాణేశ్వరే, అడవి పాలైపోతీవా. అనుజులు నన్నప్పుడు అది కంపు వేడినా, అనుజులు నన్నప్పుడు అది కంపు వేడినా, వినజాల కుంటివిగా ప్రాణేశ్వరే, వినజాల కుంటివిగా. ఆసీత ఆసీత భువన సంజాత, ఆసీత ఆసీత భువన సంజాత. ప్రాణేశ్వరి, అలనాడు అనుజులు వేడినా, ముగ్గురు తమ్ములు వేడినా కూడా వినకుండా నిన్ను కఠినమనక అడవిని తలెక్కించిన పంపించిన వాడనైతిని కదా. ఈ రోజు నీవు అడవిలో ఏమి చేయుచున్నావో, ఎటుల చేయుచున్నావో నేను ఎరుగనైతిని కదా.
రాఘవ రామచంద్ర.
శ్రీరామ రాఘవ రామచంద్ర, మీ వద్దకు వచ్చినాను, ఏంటి చెప్పండి.
వందనములు గురువరేణ్య,
చల్లగా వర్ధిల్లు స్వామి.
వందనములు గురువరేణ్య, వందనములు చేతువాడ వర్షత మీకు. గురువర్య,
స్వామీజీ
మీరు యొక్క అయోధ్య నగరంలోకి వచ్చుట కారణమేమియో తెలుపము కదా.
స్వామి
వందనములు మీదు పాద బృందములకు గురువరేణ్య, స్వామి వందనములు మీరు, వందనములు మీరు పద బృందములకు గురువరేణ్య. ఆనందము తోడాను గురువర్య, ఆనందము తోడాను కలుగు వాడను నేను గురువరేణ్య.
స్వామి చల్లగా వర్ధిల్లు.
గురువర్య, మీకు పదివేల వందనము.
చల్లగా వర్ధిల్లు స్వామి.
కొంచెం ఆంజనేయ భక్తులు అన్ని ఉన్నారు.
ఆశీర్వాదమునిస్తూ ఆనందముగా నీకు రామచంద్ర.
ఆనందముగా నీకు రామచంద్ర.
ఆశీర్వాదమునిస్తూ ఆనందముగా నీకు రామచంద్ర.
ఆశీర్వాదము నీకు ఆనందముగా నీకు రామచంద్ర.
ఈ సమయంలో ఇటులే చింతించకు రామచంద్ర.
ఈ సమయం
రాఘవ రామచంద్ర, నా ఆశీర్వాదం చేత చల్లగా వర్ధిల్లు స్వామి. నువ్వు అప్పుడే చింతించకు స్వామి.
సతిని విడనాడిన సతిని విడనాడిన గతి ఇట్టులాయెను గురువరేణ్యా. సతిని విడనాడిన సతిని విడనాడిన గతి ఇట్టులాయెను గురువరేణ్యా. శ్రీమతులు మీరలు గాని ఏమి కానదు భువిని గురువరేణ్యా.
అయితే ఇక్కడ జోకులు బాగా జోకులు
సతిని విడనాడిన గతి ఇట్టులాయెను గురువరేణ్యా.
మొత్తం ఆటే పెట్టిర్రు.
గురువర్య, భార్యను విడిచిన నుండి నా యొక్క గతి ఇట్టులాయను కదా.
అంతా తెలిసెను నాకు అరవింద దళనేత్ర రామచంద్ర.
అంతా తెలిసెను నాకు అరవిందనేత్ర రామచంద్ర.
అంతా తెలిసెను నాకు అరవింద దళనేత్ర.
అంతా తెలిసెను నాకు అరవిందనేత్ర రామచంద్ర.
చింతెల్లతగదు ఈ అంతరంగమునందు రామచంద్ర.
చింతిల్లదగదు నీ అంతరంగమున.
రాఘవ రామచంద్ర, నీ విషయము నాకు అంతా తెలిసినది, మీరు మతి చింతిల్లకు స్వామి.
అతివాను విడనాడి అతివాను విడనాడి అవని లోపల నేను గురువారేణ్యా.
అది వాను వీరనాడి అవని లోపల నేను
బహువ్యధల పాలైతిని దొండ గురువర్యా గురువర్యా మునింద్రమా గురువర్యా, నా భార్యను విడనాడి నేను బహు వెతల పాలైతిని కదా.
స్వామి అటులు నా స్వామి. పూర్వ కర్మ ఫలము తప్పక తీరదు రామచంద్ర. పూర్వ కర్మ ఫలము తప్పక తీరదు రామచంద్ర. ధైర్యము తెచ్చుము తగదు చెల్లకు రామచంద్ర. రాఘవ రామచంద్ర, నుదుట రాసిన రాత తప్పించుట ఎవరి వశము కాదు.
గురువర్య, విజయమోసగుటకు విజయమోసగుటకు ఏమైనా ఒక వ్రతము గురువర్య.
అటులే
విజయమోసగుటకు ఏమైనా ఒక వ్రతము గురువర్య. ఓ సుజన వందిత నాకు చూపించు దొరికేదా గురువర్య.
చల్లగా
గురువర్యా మునీంద్రమా విజయ గురువర్యా, ఈ ప్రపంచంలో విజయము చెందవాలనంటే ఏ వ్రతము చేయవాలను నాకు తెలుపుడు కదా.
రామచంద్ర, అటులనే చెప్పదను. ఆశీర్వాదము నీతో ఆనందముగా నీకు రామచంద్ర.
అశ్వమేధాయాగమవరాజయించిన
అశ్వమేధ యాగమరాజయించిన రామచంద్ర.
రాఘవ రామచంద్ర, అశ్వమేధ యాగము ఈ ప్రపంచంలో చేసిన జయమునందు కదా స్వామి.
ఏమి మునీంద్రమా, మీరు తెలిపిన ఎట్టు మీరు తెలిపిన ఎట్టు కోరి చేయించేదా గురువరేణ్యా. స్వామి మీరు తెలిపిన ఎట్లు మీరు తెలిపిన ఎట్లు కోరి చేయించేదా గురువరేణ్యా. ఈ భూమి స్వభావర భూమి స్వభావర సముని సాక్షిగా గురువరేణ్యా. గురువర్య, మీరు తెలిపినట్టుగానే అశ్వమేధ యాగము చేసేదని.
రామచంద్ర అటులనా స్వామి? భానువంశాది చంద్రయి పనతిలోన అశ్వమేధ యాగంపు అవనిలోన ఎట్లు సలిపేవు శ్రీరామచంద్ర నీవు తెలియదాయనేమో ఎవరికి దైవమాయా. రాఘవ రామచంద్ర, భార్య లేనిది యాగము చేయుట ప్రపంచంలో ఎక్కువ నీకు తెలియదా స్వామి?
నిలదీనేని యాగమెటువాలే నేను ఇంకా వీను. నిలదీనేని యాగమెటువాలే దేవా సుగుణమా. మునీంద్రమా, భార్య లేని యాగం ఎట్లా చేయవాలన్న తెలుపుడు కదా.
రామచంద్ర, హతివాలేని యాగమన జోడు చేయడు రామ సమర భీమ.
సమర భీమ
హతివాలేని యాగమన జోడు చేయడు రామ సమర భీమ. రాఘవ రామచంద్ర, భార్య లేనిది యాగం చేయుట తగదు కదా స్వామి.
ఉభయమేమయ్యా ఉభయమేమయ్యా ఇప్పుడే తెలుపుడి గురువాయ పౌరసేయా.
అటులనే తెలుపదన స్వామి, అటులనే తెలుపదను.
ఉపాయమే.
ఏమైనా ఉపాయమేమైనా ఇప్పుడే తెలుపుడి గురురాయా పౌరసేయా.
అటులనే తెలుపుతాను స్వామి.
గురువర్య, దానికి ఏమైనా ఉపాయం ఉన్నా చెప్పినచో ఆ యాగము నేను చేసేదాను కదా.
స్వామి రామచంద్ర, అటులనే విన్నపించదను. బంగారు పతిమాను పరగా చేసిన యాగమును సర్పమిగను.
బంగారు పదిమాను పరగా
బంగారు పతిమాను పరగా చేసిన యాగమును సర్పమిగను.
బంగారు పదిమాను పరగా
రాఘవ రామచంద్ర, సీతాదేవి నిజరూపం బంగారంతో చేయించిన యాగం చేయటం తప్పదు కదా స్వామి.
ఆ గురువర్య, అయోధ్య నగరంలో ఉన్న శిల్పులందరి చేత బంగారు విగ్రహము సీతాదేవిని చేయించి దానికి ప్రాణ ప్రతిష్ఠ చేసి మీ పక్కనుంచుకొని యాజ్ఞము చేసిన యాగము చేసిన సత్ఫలితం ఇచ్చునని పలుకుచుంటివా.
అవును కదా స్వామి.
గురురాయామీరాలు మహాగురురాయామీరాలు తెరగించినట్టుల నేను మెలిగేదాను.
గురురాయ వీరాలు వెలగించినట్టుగా నేను మెలిగెదాను
మహాగురురాయామీరాలు గురురాయామీరాలు తెరగించినట్టుల నేను మెలిగేదాను.
గురురాయ వీరాలు వెలగించినట్టుగా నేను మెలిగెదాను.
గురువర్య, మీరు తెలిపిన విధముగానే బంగారు ప్రతిమను చేయించి ఆ యొక్క యాగమును చేసేది కదా.
స్వామి. వసుదాటే కుల సోమ వరమందిరుని వాస నేను పోయేదాను.
వసుధ తెగుల సోమ వరమందురని వాస నేను పోయేదాను.
వసుదాటే కుల సోమ వరమందిరుని వాస నేను పోయేదాను.
వరమందిరుని వాస నేను పోయేదాను. వసుధ తెగుల సోమ వరమందిరని వాస నేను
గాలి బంద్ అయినా మళ్ళీ వస్తాయి, గాలి బంద్ అయినా మళ్ళీ వస్తున్నాయి.
పోయేదాను. రాఘవ రామచంద్ర, అశ్వమేధ యాగమునకు శుభదినము దాచి పంచ కళ్యాణి అశ్వమును దాని పాలభాగమునందు నొరట బిరుపట్టము రాసి కడిచి కట్టి విడిచిపెట్టుము స్వామి. అటులనే నేను పోయేవాడను కదా స్వామి.
గురువర్య, మీరు అనువిధముగానే నేను చేసేదను.
చల్లగా వర్ధిల్లు, చల్లగా వర్ధిల్లు స్వామి.
అయినా ఏమనగా ఆ యొక్క శ్రీరామచంద్రుడు అశ్వమేధ యాగము చేయ తలంచినాడు కనుక రాజులందరూ కూడా ఈ యాగములో పాల్గొనవలనని. సోదర శత్రుఘ్న, నీవు పంచ కళ్యాణి అశ్వమును శృంగారించుకొని పట్టుకొని రమ్ము.
అన్నయ్య స్వామి మీ యొక్క యాజ్ఞసారముగను పంకముగా యజ్ఞ దురగమనే అలంకరించి తెచ్చినాడను ఈ వేళ తేట ఆజ్ఞమేదియో అన్నయ్య, ఆజ్ఞమేదియో వినిపింపు మమర విందా.
ఆ అన్నయ్య,
అన్నయ్య రామచంద్ర, మీరు చెప్పిన అన్ని విధంగానే నేను మా యొక్క శవనాత్మను అలంకరించి తీసుకువచ్చాను కదా అన్నయ్య.
వీర కౌసల్య పుత్రుడు వీరరామ భద్రుడు విడచిన బలుహయంబును శూరులెవరైనయున్నను పట్టుడింకను లేకుండా శరణుగండో.
అన్నయ్య,
అశ్వమును పట్టుకొని వెళ్ళి దాని లోపల ఎవరైనా మన అశ్వమునకు మొక్కినచో విడిచివేయము, లేదా మన యాజ్ఞ ధిక్కరించి అశ్వమును బంధించినచో వారితో యుద్ధము చేయము.
అలాగే అలాగే అన్నయ్య.
ఇదియే నా యాజ్ఞ. వెళ్ళిరా.